Welcome అండి. ఇప్పుడే మేము యాదగిరిగుట్టకు బయలుదేరాము. మధ్యాహ్నం 1:30 అవుతుంది. 1 గంటన్నర ప్రయాణం అండి అనుకుంటున్నాము. కూకట్పల్లిలో మా ఇంటి దగ్గర బయలుదేరి అలా Shapur Nagar, Kompally, outer ring road ఎక్కి ఘట్కేసర్ దగ్గర దిగి యాదగిరిగుట్ట వెళ్దామని అనుకుంటున్నాము. ఇవాళ సాటర్డే కావడంతో రద్దీ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈరోజు స్టే చేసి రూమ్ తీసుకొని రేపు దర్శనం చేసుకుని రేపు బయలుదేరి తిరిగి ఇంటికి వస్తామని అనుకుంటున్నాము. ఇప్పుడే కొంపల్లి దగ్గరకు వచ్చామండి. మెయిన్ రోడ్ పైన బాగా రష్గా ఉంది వెహికల్స్. అందులో వెదర్ కొద్దిగా కూల్గా ఉండడంతో కొద్దిగా సరదా అనిపిస్తుంది. ప్రతి శ్రావణ మాసంలో స్వామివారిని దర్శనం చేసుకుంటాము. మీరు కూడా వీలైతే చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టెంపుల్. స్వామివారు చాలా మహిమ గలవారు, మంచి జరుగుతుందని ఆశిస్తున్నాము. ఇప్పుడే అవుటర్ ఎక్కామండి. చాలా వెహికల్స్ వెళ్తున్నాయి, చాలా రష్గా ఉంది. వెదర్ కూడా చాలా కూల్గా ఉండడంతో వ్యూ చాలా బాగుంటుంది. షామీర్పేటలో ఎక్కి ఘట్కేసర్ దగ్గర దిగినాము.
హా చూడా సక్కాని కొండ, సుక్కల్లు దాకే కొండ, యాద ఋషి తపస్సు చేసిన పుణ్యస్థలమే యాదగిరి కొండ. ఆ కొండ కోనల్లో నా నరసింహ.
ఇప్పుడే చేరుకున్నాము. ఎంట్రన్స్ అద్భుతంగా ఉంది, అదిరిపోయింది. నూతన డెవలప్మెంట్స్. స్వామివారి పాదాలు అంటారు ఎదురుగా కానొచ్చాయి. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం తీసుకున్న రూమ్ వస్తుంది, హోటల్ రూమ్. చాలా అద్భుతంగా ఉందండి కట్టడాలు, డెవలప్మెంట్స్. హాయ్ అండి, welcome back. ఇప్పుడే రూమ్లోకి వచ్చి చేరుకున్నామండి. ఇక్కడ యాదగిరిగుట్టలో హోటల్లో రూమ్ తీసుకున్నాము. సింగిల్ రూమ్, ఏసీ రూమ్ తీసుకున్నాము. చాలా చక్కగా నీట్గా ఉందండి. ఇక్కడ స్టాఫ్ కూడా చక్కటి రిసీవింగ్ చేసుకున్నారు. కేవలం 1200 రూపీస్ అండి ఏసీ రూమ్కి. ఇంత చక్కగా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరి తలనీలాలు సమర్పించి స్వామివారికి వెంటనే పుష్కరిణిలో స్నానం చేసి అటు నుంచి అటు దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాము. ఎందుకంటే టైం చాలా ఉంది. ఈరోజు దర్శనం చేసుకుని వీలైతే రేపు కూడా మరి పొద్దున మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాము. బయలుదేరామండి కారులో మళ్ళీ స్వామివారి దర్శన పుష్కరిణికి తలనీలాలు సమర్పించడానికి. ఇక్కడ మేము దత్తాయిపల్లి రూట్లో ఉన్న హోటల్లో రూమ్ తీసుకున్నామండి. ఇక్కడ నుంచి నేరుగా వెళ్ళి ఫస్ట్ రైట్లో ఫస్ట్ రైట్కి వెళ్తే మనం స్వామివారి పుష్కరిణి బ్యాక్ సైడ్ నుంచి ముందు పార్కింగ్లో, కార్ పార్కింగ్లోకి వెళ్ళి కార్ పార్క్ చేసిన తర్వాత తలనీలాలు సమర్పించడం పూర్తవుతుంది.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ జ్వాలా నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పద్నాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
శాంతి శాంతి. మనుషుల్లో ఈ వికృత ఘోష లేకుండానే కళ్యాణ నరసింహుడు ఇక్కడ వెలసింది. అందుకే ఆ యాదర్శి తపస్సు చేసింది.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం. ధన్యోస్మి మహాదేవ.
యాదర్శి మహాముని, నీ తపస్సుచే పునీతమైన ఈ క్షేత్రం యాదగిరి గుట్టగాను, శ్రీవారు శ్రీ యాదగిరి నరసింహస్వామిగాను కొలువబడ్డారు.
స్వామి, ప్రసాదం.
పురాణయుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదఋషి. ధరాతలమ్మున అతని పేరుతో అయినది ఈ గిరి యాదగిరి. ఈ గుహలో వెలసెను మాయమహోజ్వల జ్వాలా నరసింహుడు. భక్తాభీష్టములన్నీ తీర్చే లక్ష్మీ నరసింహుడు. సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. నమో నమః, నమో నమః. నమస్కరించెను నాలుగు దిక్కులు నకల్ల వెలుగు మ్రొక్కెను చుక్కలు. గోకుల రూపము దాల్చినది ఆ దివ్య స్పర్శన
చక్రము మంగళహారతులిచ్చినది మహాకాల చక్రము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాల నరసింహ. ఈ స్వామి పాదములు బ్రహ్మ కడుగగా విష్ణు కుండమే ప్రభవించే పీఠ స్నానము చేసిన జన్మధన్యమే కర్మ విమోచనమే. ఇట విశ్వవైద్యులై స్వామి చేయును రోగ నివారణమే. చిత్తము దేహము సర్వముగా నీకు వ్యర్థము దాగని భోగభాగ్యాలు దీర్ఘాయు ఒసగేను గిరి ప్రదక్షిణం. భోగభాగ్యాలు దీర్ఘాయు ఒసగేను గిరి ప్రదక్షిణం. నమో నమః, నమో నమః.